Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊరిలో కొంతమంది వడ్రంగులు ఉండేవారు. వారు గ్రామాలన్నీ తిరుగుతూ చెక్కతో చేసిన సామాన్లు అమ్ముకుంటూ జీవనం సాగించేవారు. వారు రోజు అడవిలో చెట్లు నరికి చెక్కలు కొట్టి వాటితో చెక్క సామాన్లు చేసుకుంటూ ఉండేవారు. మధ్యాహ్నం దగ్గరలో ఉన్న ఏటిగట్టు మీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ పని ప్రారంభించేవారు. ఒకరోజు అలాగే మధ్యాహ్నం అయ్యింది. అక్కడున్న వడ్రంగులలో ఒకడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చెక్కలు చేస్తున్నాడు. పని మధ్యలో ఆపితే సగం కోసిన దుంగలో ముక్కలు మళ్లీ దగ్గరగా పడిపోతాయని మధ్యలో ఒక చెక్క ముక్కను చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు. ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది. కోతులు వడ్రంగులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలుపెట్టాయి. అందులో ఒక కోతి ఆ దుంగ, దుంగ మధ్యలో చీలిక చూసింది. కోతి ఇలాంటిది ఇంతకు ముందెప్పుడూ చూడలేదు. కుతూహలంతో ఆ చీలికను పరీక్షించడం మొదలుపెట్టింది. అంతేకాకుండా రెండు చేతులతో లాగింది. అలా లాగగానే చీలిక బయటకు వచ్చేసి దుంగలో చేసిన రంధ్రం టక్కుమని దగ్గరపడి మూసుకుపోయాయి. అందులో కోతి తోక ఇరుక్కుపోయింది. కోతి గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టింది. భరించలేని నొప్పి కదా. ఆ శబ్దానికి మిగతా కోతులు కూడా భయపడి తలో దిక్కుకు పారిపోయాయి. ఏటుగట్టు మీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతిని తీసుకుంటున్న వడ్రంగులు అరుపులు విని అక్కడ ఏమైందో అని చూడడానికి వచ్చారు. కోతి చేసిన పని చూసి కోతి తోకను విడిపించారు. పరిచయం లేని విషయాల్లో తలదూర్చకూడదని అందుకే పెద్దలు చెప్తారు. పాపం మన కోతి మాత్రం తోక దూర్చింది. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.